ఇది చాలా ఓల్డ్ ఫిరంగి, పోలీసులు అప్పట్లో యూజ్ చేసేవారు. సో ఇది లాస్ట్ టైం అక్కడ ఎగ్జిబిషన్లో పెట్టినట్టు బయట పెట్టారు. సో ఆ టైంలో మా డాడీ వెళ్ళాడు. సో చాలా వాళ్ళు యూజ్ చేసినవి అప్పటి కాలం, వాళ్ళ అప్పటి యూనిఫామ్ వేసుకుని కూడా అక్కడ ఉన్నారు. సో మా డాడీ వీడియో తీసిండు. కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇది ఒక్కటి ఉంది, సో తీసా. సో చూడండి ఎంత మంచిగా ఉందో. సో చాలామంది ఫారినర్స్ కూడా వచ్చారు అక్కడ. సో పక్కనే ఉంది పోలీస్ స్టేషన్. అయితే నేను వీడియో తీసుకుందాం, తీసుకో ఏం కాదు, ఎవరేమన్నారంటే నేను తీసుకున్నాను అన్నట్టు. సో కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్ ఉంది కదా పక్కనే, కొన్ని అలో ఉండేవి. సరే ఇంకా తీసుకో, అందరు తీసుకుంటారు, ప్రాబ్లం ఉండదంటే తీసుకున్నాను అన్నట్టు. సో చూడండి.